హలో అండి, చికెన్ బిర్యానీని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇన్స్టంట్గా అరగంటలో చేసుకోవచ్చు, అది కూడా నార్మల్ రైస్తో చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ రెండు గ్లాసుల బియ్యంని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల కారం, కారం కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల పెరుగు వేసి చికెన్ మొత్తం కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం నూనె అయినా వేసుకుని మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెం వేసుకుని పెద్ద ఉల్లిపాయ నీళ్ళు చీలికలు కట్ చేసుకుని వేసుకుని అవి మగ్గిన తర్వాత పెద్ద టమాటాని మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసుకుని కొద్దిగా ఉప్పు వేసి టమాటాలు మెత్తగా మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తగా అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్లోనే ఫస్ట్ పసుపు అయినా అలా అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత చికెన్లో నుంచి ఇలా వాటర్ రావడం స్టార్ట్ అయినప్పుడు కలిపి చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ని మొత్తం వేసి కొంచెం కొత్తిమీర పుదీనా వేసి ఒక అరచుక్క నిమ్మరసం పిండుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత తీసుకున్న రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల నీళ్లు వేసి ఇదంతా ఓసారి కలిపి ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలి. మనకి సగం ఉడికిన తర్వాత మసాలాలు ఇలా పైకి వచ్చినప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ మొత్తం మగ్గే వరకు ఉడకనివ్వాలి. పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.